ఎప్పుడైనా అనిపించిందా, ఈ సృష్టిలో మొట్టమొదటి గురువులకి బోధించిందెవరు? ఆది గురువులకే జ్ఞానాన్ని అందించిన ఆ మూలమేమై ఉంటుంది? ఈ ఆలోచనే మనసులో ఎంతో ప్రశాంతమైన అద్భుతాన్ని రేకెత్తిస్తుంది కదూ.
Neo Ancient Wisdom Telugu కు ప్రేమపూర్వక స్వాగతం. మనం పతంజలి మహర్షి అందించిన 195 యోగసూత్రాల పవిత్ర యాత్రలో కలిసి ప్రయాణం చేస్తున్నాం. మరి ఈ జ్ఞాన ప్రవాహంలో ఇది మన 26వ అడుగు.
మనం ఇంతకుముందు సూత్రాలలో గుర్తు చేసుకుంటే, ఈశ్వరుడు ఒక విశేషమైన పురుషుడని, ఆయనలోని సర్వజ్ఞతకు బీజం అనంతమైనదని మనం తెలుసుకున్నాం. ఆయనే ఆ సర్వోన్నత చైతన్యం అని అర్థం చేసుకున్నాం.
సరే, మరి ఈరోజు ఈశ్వరుడు కేవలం మరొక గురువు కాదని, ఆయన సమస్త జ్ఞానానికి శాశ్వతమైన, కాలాతీతమైన మూలమని తెలుసుకోబోతున్నాం. ఈ సత్యాన్ని గ్రహించడం ద్వారా మన హృదయం ఎంత లోతైన శాంతితో నిండిపోతుందో అనుభూతి చెందుదాం.
ఇప్పుడు ఈ సూత్రాన్ని శ్రద్ధగా విందాం. ఒక మృదువైన శ్వాస తీసుకుని ప్రశాంతంగా. స పూర్వేషామపి గురుః కాలేనా నవచ్ఛేదాత్. మరొక్కసారి నెమ్మదిగా. స పూర్వేషామపి గురుః కాలేనా నవచ్ఛేదాత్.
ఈ సూత్రంలోని ఒక్కో పదాన్ని ప్రేమగా అర్థం చేసుకుందాం. సహ అంటే ఆయన, ఆ పరమ చైతన్యం. పూర్వేషాం అంటే ప్రాచీనులకు, అంటే ఈ సృష్టిలో మొట్టమొదటి వారికి. అపి అంటే కూడా, గురుహు అంటే గురువు. మొత్తం కలిపి చూస్తే ఆయన ప్రాచీన గురువులకు కూడా గురువు. అంటే మనమెవరినైతే ఆది గురువులుగా భావిస్తామో వారందరికీ కూడా ఆయనే గురువు అన్నమాట. ఇక రెండవ భాగం, కాలేనా అంటే కాలము చేత, అనవచ్ఛేదాత్ అంటే బంధింపబడనివాడు, పరిమితం కానివాడు. ఎందుకంటే ఆయన కాలానికి అతీతుడు, భూత, వర్తమాన, భవిష్యత్కాలాల పరిమితులకు లొంగనివాడు. చూడండి, ఇదే ఆయన్ని పరమగురువుగా, ఆదిగురువుగా నిలబెట్టే అత్యంత ముఖ్యమైన గుణం.
ఈ రెండు భాగాలను కలిపితే ఈ సూత్రం యొక్క సంపూర్ణమైన అర్థం మన హృదయంలో స్థిరపడుతుంది. ఆయన కాలముచే బంధింపబడనివాడు కనుక ప్రాచీన గురువులకు కూడా ఆయనే గురువు. ఒక్క క్షణం ఈ వాక్యాన్ని మనసులో నింపుకుందాం.
ఒక క్షణం జ్ఞానాన్ని ఒక పవిత్రమైన గంగానదిలా ఊహించుకుందాం. ఆ జ్ఞాన గంగ అనాదిగా ఎంతో నిర్మలంగా నిరంతరాయంగా ప్రవహిస్తూనే ఉంది. ఆ నది ప్రవాహంలో మనకు తెలిసిన ప్రతి గురువు, ప్రతి ఋషి, ప్రతి మహర్షి ఒక పవిత్రమైన ఘట్టంలాంటివాళ్లు. వాళ్ళు ఆ జీవనదిలోని అమృతజలాన్ని స్వీకరించి తమ తర్వాతి తరాలకు అందిస్తున్న పవిత్రమైన వారధులు. గురుపరంపర అంటే ఇదే. అయితే చూడండి, మానవ గురువులు కాలానికి బద్ధులు. వారు తమకు అందిన జ్ఞానాన్ని మనకు అందిస్తారు. వారు ఆ నదీ ప్రవాహంలోని పవిత్రమైన వాహికలు. కాని ఈశ్వరుడు, ఆయన కాలాతీతుడు.
ఆయన జ్ఞానాన్ని ఎవరినుంచో స్వీకరించరు. ఆయనే సమస్త జ్ఞానానికి ఆదిమూలం. ఆయనే మొట్టమొదటగా జ్ఞానాన్ని ప్రారంభించేవాడు. ఆయనే ఆ జ్ఞానగంగ యొక్క జన్మస్థానం. మరి అసలైన ప్రశ్న ఏమిటంటే, ఇంతటి పవిత్రమైన ఈ జ్ఞానగంగ యొక్క మూలం అసలెక్కడ ఉంది? ఆ నది ఎక్కడ మొదలవుతుంది? మనమా ప్రవాహంలో వెనక్కి వెళ్తూ ఉంటే ఎక్కడికి చేరుకుంటాం? సమాధానం మనల్ని ఒక గంభీరమైన శాంతిలోకి తీసుకువెళ్తుంది. ఆ మూలం ఒక ప్రదేశం కాదు, లేదా చరిత్రలో ఒకానొక సమయం కూడా కాదు. ఆ మూలం కాలానికి అతీతమైన ఒక శాశ్వతమైన ఉనికి. ఆ ఉనికే ఈశ్వరుడు. ఈ భావనలో ఒక్క క్షణం నాతో ఉండండి. అత్యంత లోతైన శాంతి మనల్ని సమీపిస్తోంది. ఈ జ్ఞానం మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే దయచేసి ఈ వివరణను ఇష్టపడండి. అలా చేయడం వల్ల శాంతిని కోరుకునే ఇతరులకు కూడా ఇది చేరవచ్చు. చివరి ఆశీర్వాదం వరకు మాతోనే ఉండండి. ఆ అద్భుతమైన, కాలాతీతమైన జ్ఞానమూలం ఎక్కడో దూరంగా మనకు అందనంత ఎత్తులో లేదు. అది ప్రతి ఒక్కరి హృదయంలో అంతర్గురువుగా, అంతరాత్మ వాణిగా నిరంతరం ఒక సూక్ష్మమైన శృతిలా ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. మనం దాన్ని వినడానికి సిద్ధంగా ఉండాలి, అంతే.
మరి ఆ మూలంతో అనుసంధానం కావడానికి రెండు సులభమైన, ప్రేమపూర్వకమైన మార్గాలున్నాయి. ఒకటి, ప్రతిరోజు కొద్దిసేపు బాహ్య ప్రపంచం నుండి విడివడి ప్రశాంతమైన మౌనంలో గడపడం. రెండు, ఆ మౌనంలో మనసులో నిరంతరం మెదిలే ఆలోచనల ప్రవాహానికి అతీతంగా లోపలి నుండి వచ్చే ఒక సూక్ష్మమైన ప్రేరణను, ఒక సహజమైన జ్ఞానాన్ని గమనించడానికి ప్రయత్నించడం. అదే ఆ ఆది గురువు యొక్క వాణి. ఇలా చేయడం ద్వారా మనం నేరుగా ఆ జ్ఞానగంగ మూలం నుండి పానం చేసినట్లే.
ఒకవేళ ఈశ్వరుడే ఆ శాశ్వత గురువు, ఆ కాలాతీత మూలం అయితే, మరి ఆయన వాక్కు ఏది? ఆయన నామమేది? ఆయన్ని ఏ శబ్దంతో సంబోధిస్తే ఆయనతో అనుసంధానం కాగలం? ఈ ప్రశ్న మనల్ని అత్యంత శక్తివంతమైన తర్వాతి సూత్రం వైపు నడిపిస్తుంది.
మన పవిత్రయాత్ర ఇలాగే కొనసాగుతుంది. ఇదివరకిటి సూత్రాల వివరణల కోసం మన ప్లేలిస్ట్ను చూడగలరు. ఈ ప్రశాంతమైన ప్రయాణంలో కలిసి నడవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శాంతిని మీరు ప్రేమించేవారితో పంచుకోండి.
ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించండి. సమస్త జ్ఞానానికి శాశ్వత మూలంతో మనం ఎల్లప్పుడూ అనుసంధానించబడి ఉన్నామనే ఈ సత్యం తెలుసుకోవడం మన హృదయంలో ఎలాంటి భరోసానో, ఎలాంటి ప్రశాంతతనో కలిగిస్తోందో గమనించండి. ఈ పవిత్ర స్థలం మీ అంతఃశాంతి కోసం Neo Ancient Wisdom Telugu చే ప్రేమతో సృష్టించబడింది.
ఆ కాలాతీత గురువు యొక్క వాక్కు ప్రతి ఒక్కరి హృదయంలో పరిపూర్ణంగా మేల్కొని జీవితంలోని ప్రతి క్షణంలో అచంచలమైన శాంతితో, అనంతమైన స్పష్టతతో నింపాలని మనసారా ఆశిస్తున్నాను. ఓం శాంతిః శాంతిః శాంతిః.